వేదయజ్ఞాధ్యయనైర్న దానైః నచ క్రియాభిర్న తపోభిర్ఉగ్రైః. అర్జునా, నీకు లభ్యమైన ఈ విశ్వరూప దర్శనము వేద యజ్ఞ అధ్యయన దాన తపశ్చర్యాది పుణ్యకర్మల చేతను సాధ్యము కాదు. మనుజలోకములో నీవు తప్ప ఈ విశ్వరూపమును మరెవ్వరూ దర్శింపలేదు. ఎందుకు స్వామి ఇంత ఉగ్రరూపం చూస్తుంటే నాకు భయమేస్తోంది, భీతితో నా మనస్సు కలవరపడుతోంది. ఏంటి నీ అవతార పరమార్థం పరమాత్మ అని అడిగితే కృష్ణుడు అంటున్నాడు, పరమాత్మ అంటున్నాడు, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. అర్జునా, నేనీ లోకములను తుదముట్టించుటకై విజృంభించిన మహాకాలుడను. ఇప్పుడు ఈ లోకములను సంహరించుటకై పూనుకొనియున్నాను. కావున నీవు యుద్ధము చేయకున్నను శత్రు సైన్యమునందున్న వీరులెవ్వరును బ్రతుకజాలరు. నువ్వు యుద్ధం చేస్తేనే పోతారనుకుంటున్నావా? నువ్వు నిమిత్తమాత్రుడివి. అర్జునుడికి భయం వేయడం మొదలెట్టింది. ఇంతటి పరమాత్మని యుద్ధానికి ముందు బావా బావా అనుకుంటూ భుజాన చేతులు వేసుకుని పిచ్చి పిచ్చి మాటలు ఏమైనా మాట్లాడుంటానా? పరిహాసం కోసం ఏమైనా జోకులు వేసి ఉంటానా? సఖేతి మత్వా ప్రసభం యదుక్తం అంటున్నాడు. హే కృష్ణ అచ్యుత, నీ మహిమను గుర్తింపజాలక నిన్ను నా సఖునిగా ఎంచి చనువు చేత ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ మిత్రమా అని పొరపాటున అలక్ష్యముగా సంబోధించియుంటిని. విహార శయ్యాసన భోజన సమయములలో గాని, ఏకాంతమున గాని, అన్యుల సమక్షమున గాని పరిహాసము కొరకు నిన్ను కించపరిచి ఉన్నచో నా అపరాధములను అన్నింటినీ క్షమింపుము పరమాత్మ. ఏడుస్తున్నాడు. అక్కడ అడిగాడు ఒక ప్రశ్న, ఇంత విశ్వరూపాన్ని దర్శింపజేసిన పరమాత్మ నీ అనుగ్రహాన్ని పొందే మార్గం చెప్పవయ్యా అని అడిగాడు. మనందరికీ వచ్చే సందేహం ఏది? పరమాత్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి?
అంటే పరమాత్ముడు అన్నాడు, భక్త్యాతు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరం తప. ఇలాంటి నా విశ్వరూపాన్ని దర్శించడానికి, గ్రహించడానికి, నా అనుగ్రహం పేరుతో శాశ్వతానందమయ స్థితి అయిన మోక్షాన్ని నువ్వు పొందడానికి ఒకటే ఒక క్వాలిఫికేషన్, అదేమిటో తెలుసా? అనన్య భక్తి. నీ దగ్గర చాలా డబ్బు ఉందనుకుంటున్నావా? పక్కన పడే, నాకు అక్కర్లా. చాలా ఇన్ఫ్లుయెన్స్ అనుకుంటున్నావా? పక్కన పడే, నాకు అక్కర్లా. I don't care. నేను దేని కేర్ చేస్తానో తెలుసా? భక్త్యాతు అనన్యయా శక్య అహం ఏవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. నన్ను చేరడానికి అనన్య భక్తి చేత మాత్రమే సాధ్యం. అనన్య భక్తి. భక్తి లేకుండా నువ్వు ఏం చేసినా ఏమిచ్చినా పరమాత్మ తీసుకోడు. రకరకాలుగా అహంకరించారు. శ్రీకృష్ణ తులాభారం అందరికీ తెలిసిందే. చివరికి ఆ తులాభారంలో ఎక్కడ తూగాడు పరమాత్మ? ఒక్క తులసి దళానికి. ఎలా వేసిన తులసి దళానికి? భక్తితో వేసిన తులసి దళానికి. కాబట్టి పరమాత్ముడి నేచర్ ఏమిటి, సైకాలజీ ఏమిటి? ధర్మానికి దగ్గరగా ఉంటాడు, భక్తికి దగ్గరగా ఉంటాడు, అంతే. ఈ భక్తి నీలో ఉందా లేదా? Check your self. Bhagavad Gita అంతా చెప్పి ముందేమన్నాడు? నయోత్సే, నేను యుద్ధం చెయ్యను అన్న అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతోపదేశం పేరుతో తలంటి పోస్తే గీత పూర్తయ్యే సమయానికి జాగ్రత్తగా విన్నావా, ఏం విన్నావు, ఏమర్థమైంది, ఏం జరిగింది అని అడిగాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుతా స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. Bhagavad Gita ఫలశ్రుతి జాగ్రత్తగా వినండి మిత్రులారా. నేను ఎప్పుడు చెప్తుంటాను, మనిషి మాట్లాడితే అది మాట, అదే మాట పరమాత్మ మాట్లాడితే మంత్రము, అది మాట కాదు. ప్రపంచంలో మిగతా మత గ్రంథాలన్నీ తాము మనుషులని చెప్పుకున్న వాళ్ళ చేతే రచించబడినవి, అవి మాటలే.
ఒక ఆయన దైవ కుమారుణ్ణి అని ప్రకటించుకున్నాడు, ఇంకొక ఆయన దేవుడు దూతని, ప్రవక్తని అని ప్రకటించుకున్నాడు. ఇక్కడ నేనే దేవుణ్ణి అని ప్రకటించుకున్నాడు. అందుకని దీని పేరు Bhagavad Gita, మానవ గీత కాదు. అదిరా దీని పవర్. కాబట్టి మంత్రాలకున్న సహజమైన శక్తి, రోజుకొక శ్లోకం చదువుకుని ఇంట్లోంచి బయలుదేరండి. Bhagavad Gita అనే మంత్రం, ఎందుకు మంత్రం Bhagavad Gita? ఎందుకు Bhagavad Gita మాత్రమే చదవాలి? వేదం చదవలేం కాబట్టి, వేదం అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి, అన్నిటి సారాంశం Bhagavad Gita కాబట్టి, Bhagavad Gita ఒక్కదానికే సర్వశాస్త్రమయి అని పేరుంది కాబట్టి. ఏమన్నాడు? నష్టోమోహ స్మృతిర్లబ్ధ. పరమాత్మ Bhagavad Gita విన్నాను, వింటే నాకేం జరిగిందో తెలుసా? నా అజ్ఞానం పోయింది, ఫస్ట్ పాయింట్. రెండవది నాకు జ్ఞానం వచ్చింది, సెకండ్ పాయింట్. మూడవది నా సందేహాలన్నీ తొలగిపోయినాయి, మూడో పాయింట్. నాలుగో పాయింట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పావో, ఏదైతే క్షత్రియుడిగా నా సహజ ధర్మమో ఆ యుద్ధాన్ని ఇప్పుడు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. I'm ready to fight. నా కర్తవ్యం ఆచరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? Bhagavad Gita వృద్ధాప్యపు సబ్జెక్ట్ అని ఎవర్రా అంది? Bhagavad Gita మరణ సమయంలో మాత్రమే చదువుకుంటారు అనే అపప్రత ఎవర్రా పుట్టించింది? Bhagavad Gita చదివితే సన్యాసుల్లో కలిసిపోతారని ఎవర్రా అంది? Bhagavad Gita అంతా విన్న అర్జునుడు డ్రస్సు మార్చుకుని కాషాయం కట్టుకుని అడవిలోకి వెళ్ళిపోలేదే. లేచాడు, యుద్ధం చేశాడు, అర్థమైందన్నాడు, జీవితం అర్థమైందన్నాడు, డ్యూటీ ఎలా చేయాలో తెలిసిందన్నాడు, యుద్ధం చేశాడు, విజయుడయ్యాడు. ఏదో Bhagavad Gita వాళ్ళిద్దరికీ సంబంధించింది అనుకోవడానికి లేదు. Bhagavad Gita స్వామీజీలకి సంబంధించిన సబ్జెక్ట్ అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే Bhagavad Gita చెప్పిన వాడెవరు? శ్రీకృష్ణుడు, మ్యారీడ్. Bhagavad Gita విన్నవాడెవడు? అర్జునుడు, is also married. అంటే ఒక పెళ్ళైన వాడు ఇంకొక పెళ్ళైన వాడికి చేసిన ఉపదేశం కాబట్టి మనకు సంబంధించిందే, సన్యాసుల సబ్జెక్ట్ కాదు. ఇవి క్లారిఫై కావాల్సిన విషయాలు. కాబట్టి దీన్ని ఎవరు నేర్పించాలి? తల్లులు నేర్పించాలి. ఎందుకని? తండ్రి అంటే పాలన, తల్లి అంటే లాలన. బిడ్డకి మాతృభాష, మాతృభాష, మాతృభూమి, మాతృదేశం అన్ని మాతృ శబ్దంతో ముడిపడి ఉన్నాయి. బిడ్డకి భాష నేర్పేది, సంస్కృతి నేర్పేది, సంస్కారం నేర్పేది, స్పర్శ ఆనందం తెలియచేసేది తల్లి. ఈ బాధ్యత తల్లిది. Bhagavad Gita ని అట్లీస్ట్ 5వ తరగతి నుంచి Bhagavad Gita ని పాఠ్యాంశంగా చేర్చండి. ఇది చేరిస్తేనే మీకు ఓట్లు వేస్తాం అనే స్థితి ఉంటేనే హిందూయిజం, సనాతన ధర్మం నిలబడుతుంది మిత్రులారా, నిలబడుతుంది.
హిందూయిజం గురించి, సనాతన ధర్మం గురించి, దానికి తగులుతున్న హాని గురించి నష్టం తలుచుకుంటున్నప్పుడు బాధ అనిపిస్తుంది మిత్రులారా. 26 మంది హైందవ సోదరులు, టూరిస్టులు అనబడే హైందవ సోదరుల్ని చంపేస్తే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక్క ఖండన వెలువడదా? ఈ జరిగిన దానికి మేము చాలా బాధపడుతున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే హిందూ సనాతన ధర్మానికి, హిందూయిజానికి కొండంత అండ తిరుమల కొండ. ఖండించద్దు, స్వామీజీలు ఖండించద్దు. బయటకు వచ్చి ఒక్కరోజు ఒక విష్ణు సహస్రనామం పారాయణం పెట్టుకుని మీ నిరసన వ్యక్తం చేయొద్దు, జరిగిన దానికి ఖండిస్తున్నాం. Bhagavad Gita మొత్తం సంపూర్ణ Bhagavad Gita పారాయణం చేసి రోడ్ల మీదకి వచ్చి స్వామీజీలు, భక్తులు, ఇంతమంది హిందువులు ఉన్నారు, ఎవరి గుళ్ళల్లో రోడ్డు మీదకి వచ్చి మనం ఏం అరాచకాలు చేయక్కర్లేదు మిత్రులారా. టెంపుల్లో కూర్చోండి, బ్యారికేడ్స్ పట్టుకోండి, బోర్డులు పట్టుకోండి. ఈ దేశంలో, హిందూ దేశంలో, సనాతన ధర్మంలో అందరినీ గంగిగోవుగా ప్రేమించే ఎవరినైనా ప్రేమించే ఈ దేశంలో హిందువులకు జరిగిన అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై అనడానికి గొంతులు బయటికి పెగల్లేదు హిందువులవి. అది ఏడుస్తున్నాం, అది బాధపడుతున్నాం. నీ ధర్మాన్ని ఆచరించమని కదా Bhagavad Gita చెప్పేది. ఇదేం టైంపాస్ ప్రోగ్రాం కాదు కదా మిత్రులారా, టైంపాస్ ప్రోగ్రాం కాదు కదా ఇది. అంతా వీళ్ళు చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోవడానికి. అర్జునుడు చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోలేదు కదా, తన ధర్మాన్ని తను నిర్వర్తించాడు. అంటే ప్రతి వ్యవస్థ ఏదో ఒక నాటకంలాగా, ఒక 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 యాక్టివిటీ లాగా చేస్తుంది తప్ప అందులో చిత్తశుద్ధి మనకు కనపట్టలేదు. ముఖ్యంగా హిందూ బంధువులారా, ఒక్కసారి చెక్ your self. ఇది నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నా, విమర్శించడం కోసం కాదు. ఇది వాస్తవమా కాదు ఒకసారి చెక్ చేసుకోండి. దేవాలయ వ్యవస్థలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి ఒకసారి. గుళ్ళలో Bhagavad Gita ప్రదర్శించబడుతోందా ఒకసారి చెక్ చేయండి. 2006లో ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత పుస్తకాలు ఎవరూ చదవటం లేదు. ఎందుకంటే చదివితే అర్థమయ్యేంత సింపుల్ లాంగ్వేజ్లో ఉండదు Bhagavad Gita. అందుకని ప్రయత్నపూర్వకంగా ఎవరూ హిందువులు చదవటం లేదు కాబట్టి ప్రయత్నం లేకుండా వాళ్ళకి వినిపించే ప్రయత్నం ఎట్లాంటి పని చేస్తే వినిపించగలం, దీని మీద అంతర్మథనం పొందాం మిత్రులారా. లైఫ్ దానికోసం డెడికేట్ చేశాం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థోవత్స సుధీర్భోక్తాః దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీ గోవులు, గోపాలనందనుడైన శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు, అర్జునుడు లేగదూడ, మహత్తరమగు గీతామృతము పాలు.
సద్బుద్ధి కల జిజ్ఞాసువులే ఇప్పటి వరకు ఆ గీతామృతాన్ని, గోక్షీరాన్ని, గీతాక్షీరాన్ని గ్రోలిన వాళ్ళు. మీ అందరికీ సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తూ, సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి.